ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ బహుళ విధియ రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి తదియ తిథి. ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు యోగం శివయోగం తెల్లవారుజామున నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు, తదుపరి సిద్ధయోగం. ఈరోజు కరణం తైతుల కరణం పగలు రెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి వణచీకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల నుండి పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి రెండు గంటల యాభై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో రవి బుధులు, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, వృశ్చిక రాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, శనిగ్రహాలు. ఈ ఇక్కడ చాలా విశేషించి ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసింది గ్రహాల యొక్క మార్పు. ఈరోజు చాలా విశేషంగా దాని గురించి మనం చర్చ చేసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రథమపతయే నమస్తే అస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. చాలా చాలా మనకున్నటువంటి దేవుళ్ళందరిలో కూడా అందరికీ ఇష్టమైనటువంటి దేవుడు సిద్ధి వినాయకుడు. చిన్నపిల్లల దగ్గర నుండి ప్రతి వాళ్ళు కూడా గణపతి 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 అంటూ ఆ యొక్క గణపతిని విఘ్నేశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధన చేస్తారు. ఇక్కడ మరి విఘ్నేశ్వరుడి ఆరాధనలో కూడా కొన్ని విశేషాలు ఉంటాయి. ఏమిటంటే మనకి సంబంధించినటువంటి చాలా విషయాల్లో మనకు విఘ్నాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటినీ తట్టుకునే శక్తి మనకిచ్చేది కేవలం విఘ్నేశ్వరుడు మాత్రమే. విద్యార్థి లభితే విద్యాం, ధనార్థ లభితే ధనం, పుత్రార్థ లభితే పుత్రాం, మోక్షమార్థ లభితే గతిం అని అన్నారు. జపేద్గతి గణపతి స్తోత్రం నిత్యం యః పటే పఠనం భవేత్. నిరంతరం ఎవరైతే గణపతి స్తోత్రాన్ని పఠనం చేస్తారో వాళ్ళకి విద్యార్థులకైతే విద్యని, ధనార్థులకైతే ధనాన్ని, పుత్రార్థులు పిల్లలు లేని వారికి సంతానాన్ని, అలాగే జీవితంలో ఆనందం చూసుకుని మోక్షప్రాప్తి కావాలనుకునే వాళ్ళకి మోక్షప్రాప్తిని ఇచ్చేవాడు గణపతి మాత్రమే. అందువల్ల నిత్యము కూడా గణపతి నామస్మరణ అధికంగా చదవాలి. ఇక గ్రహ సంచారంకి వస్తే మనకి గురుడు మార్పు, రవి మార్పు, రాహు మార్పు, కేతు మార్పు, వరుసగా గ్రహాలన్నీ కూడా రాసులు మారుతున్నాయి. ఇటువంటి సందర్భంలో మనల్ని రక్షించేటువంటి స్థితి ఒక్క గణపతి దగ్గర మాత్రమే ఉంటుంది. ఒక పెద్ద వర్షం వస్తుంది, విపరీతమైన గాలి, మనం ఏదో ఒక చిన్న పూరి గుడిసెలోనో పాకలోనో కొంచెం గట్టిగా ఆ యొక్క గాలిని వా తుఫాన్ని తట్టుకునే శక్తి ఉన్న ఇంట్లోకి ఎలా అయితే దూరి మనం ప్రాణాన్ని రక్షించుకుంటామో, గ్రహ మార్పులు వచ్చేటప్పుడు ప్రతి రాశివారు ప్రతి ఒక్కరూ గమనించవలసింది ఏమిటంటే గణపతి ఆరాధన చేయాలి. ఆ గ్రహ మార్పు శుభమైనా అశుభమైనా సరే మనకి శుభాన్ని ఇచ్చే విధంగా చేసే దేవుడు ఒక్క గణపతి మాత్రమే. అందువల్ల గణపతి అంటే మామూలు విషయం కాదు. గణపతి అంటే ఒక శక్తి, ఒక శక్తి స్వరూపం. కలియుగంలో గణపతిని ఆరాధన మించిన ఆరాధన లేదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన ఈరోజు ఖచ్చితంగా చేయండి.
తర్వాత ఆ గణపతి ఇచ్చే సంపూర్ణమైనటువంటి పూర్ణ ఫలితాన్ని అనుభవించండి. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాసుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా కఠినమైనటువంటి పరీక్షాకాలం మేషరాశి వారికి మొదలైందని ఖచ్చితంగా చెప్పగలం. చాలా కఠినంగా ఉంటుంది మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావ తీవ్రత. తొందరపడి మాట్లాడారా చాలా ఇబ్బందులు వస్తాయి. గురుబలం ఇదే ఆఖరి రోజు. మళ్ళీ గురు కటాక్షానికి ఇంచుమించు ఇంకొక రెండు సంవత్సరాల దాకా మీరు వేచి ఉండక తప్పదు. మేషరాశి వారికి ఇది చాలా కఠినమైన పరీక్షాకాలం కింద చెప్పాలి. ద్వాదశ శని, జన్మరవి, అర్ధాష్టమ కుజుడు, అష్టమ చంద్రుడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట్లాడే ప్రతి మాటని కూడా తప్పుపట్టే వాళ్ళు ఉంటారు. తస్మాత్ జాగ్రత్త మేషరాశి వారు. తొందరపడి మాట్లాడవద్దు. మాటే పెట్టుబడి, మాటే నిర్ణయాత్మక భవిష్యత్తు, మాటే అన్ని రకాలైనటువంటి శిరోధార్య అనుగ్రహం. అందువల్ల మేషరాశి వారు ఏ పని చేసినా ఆలోచించి ఆగి చేయండి, అంతా శుభం జరుగుతుంది. గణపతిని ఆరాధన అధికంగా చేసి ఉండ్రాలు, జిల్లేడికాయలు, బెల్లము, కొబ్బరికాయ నైవేద్యం పెట్టండి. మేషరాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులకి జన్మ గురుదోషం పోయేటువంటి సందర్భం వచ్చేసింది. ఇంకా వృషభ రాశి వారికి గురుబలం పెరుగుతోంది, మనోవాక్కాయ నిగ్రహం పెరుగుతోంది. అన్నిటికంటే ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా కూడా శిరోభేదనలన్నీ కూడా తొలగిపోయి గ్రహం గ్రహబలాన్ని పూర్తి స్థాయిలో పన్నెండు రాసుల్లో వృషభ రాశి వారు రేపటి నుండి అనుభవించబోతున్నారు. ఇందులో ఘంటాపదంగా రాసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారికి ముఖ్యంగా ఆడపిల్లలకి ఎంతోమందికి వివాహం సంబంధం రావడం, చివరికి తప్పిపోవడం, రావడం తప్పిపోవడం, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇటు మగపిల్లల పరిస్థితి చూస్తే అంతే, ఉద్యోగానికి ముందుకు వెళ్ళడం, వెనక్కి రావడం, ముందుకు వెళ్ళడం, వెనక్కి రావడం, వీటికి ఈ రోజుతో చెక్ పెట్టేయచ్చు. ఇంకా వృషభ రాశిలో ఉన్నటువంటి యువతీ యువకులకి ఉద్యోగ విషయంలో, వివాహ విషయంలో తిరుగులేదు. జాగ్రత్త వహిస్తూ చక్కగా గణపతి ఆరాధన చేయండి. ఈరోజు చాలా బాగుంటుంది, మీకు అన్నింటా కూడా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి జాగ్రత్త మాత్రమే మనిషిని రక్షిస్తుంది. జాగ్రత్త అనే పదం మాత్రమే గ్రహ సంచారాన్ని నుండి అన్ని రకాల శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ మూడు అక్షరాల జాగ్రత్త మిథున రాశి వారి వంతైంది. కానీ జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా అడుగు తీసి అడుగు వేసేటప్పుడు తొందరపడి నిర్ణయం కాకుండా, అనవసరమైన వాగ్వివాదాలు కాకుండా జాగ్రత్త వహిస్తూ ఉండండి. మిథున రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు ఉంటాయి. కొన్ని కొన్ని వైరాగ్య ధోరణి అధికంగా ఉంటుంది. అందువల్ల చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని కొన్ని సందర్భాలలో మంచి పలుకుబడి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక శుభం ఒక అశుభం కలిపి శుభాశుభ మిశ్రమంగా ఉండే రోజుగా చెప్పుకోవచ్చు. గణపతి ఆరాధన చేయడం వల్ల మీకు గ్రహస్థితి అన్ని రకాలుగా కూడా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న ఈ యొక్క కర్కాటక రాశి వారికి వ్యయస్థాన స్థిత అదనపు ఖర్చులు విపరీతంగా ఉంటాయి. చాలా విప విపరీతంగా ఉంటాయి. ఖర్చుల్ని అడ్డుకట్ట వెయ్యాలి. ప్రతి రూపాయిని లెక్కలో రాసుకోండి. లేకపోతే అనవసరమైనటువంటి ఖర్చులు వెళ్ళి ఉన్న ఆదాయం మించినటువంటి వ్యయం ఈ కర్కాటక రాశి వారికి ఉన్నది. గణపతి ఆరాధన చేస్తూ గరికతో స్వామి అర్చన చేయండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా సాధారణమైనటువంటి స్థితి కన్నా అనేక రకాలైనటువంటి శుభస్థితి ఈ యొక్క సింహరాశి వారికి ఉన్నది. తాను నమ్మిన సిద్ధాంతమే చాలా సరైనది అనేటువంటి విధానంలో వెళ్తున్న సింహరాశి వారికి ప్రజల నుండి, సమాజం నుండి, ఇటు భగవంతుడి దగ్గర నుండి, ఇటు గ్రహాల దగ్గర నుండి ఆశీర్వచనం వచ్చే రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు.
ఎందుకంటే సింహరాశి వారు ఒక్కసారి ఒక విషయాన్ని తన వైపు తిప్పుకోవాలి, తన వైపు మాట్లాడాలి, తన వైపు పట్టుదలగా చెయ్యాలి అనేటువంటి కొన్ని కొన్ని నమ్మకాలతో బతికేటువంటి విధానం ఉంటుంది. వాళ్ళకున్న మొండి పట్టుదల, ఈ సింహరాశి వారు పట్టేటువంటి నిజాయితీ, ముఖ్యంగా నిజాయితీతో ఉంటారు వీళ్ళు. ఆ నిజాయితీయే వీళ్ళ జీవితానికి పరమావధిగా ఈ రోజు నుండి నిలబడిపోతుంది. ఈ సింహరాశి వారు ఏ పని చేసినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ యొక్క నమ్మిన సిద్ధాంతం ప్రపంచానికి ఆదర్శవంతంగా చేసి పెట్టేటువంటి విధానాల్లో ముందుకు దూసుకుపోతారు. ఈ యొక్క సింహరాశి వారికి గణపతి ఆరాధన ఈరోజు చేసుకోవడం వల్ల అర్ధాష్టమ చంద్రదోషం తొలగిపోయి మానసిక ప్రశాంతంగా ఉండే రోజుగా చెప్పుకోవచ్చు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి అమృతతుల్యమైనటువంటి సిద్ధహస్త యోగంగా ఉండేటువంటి రోజులు వచ్చాయి. ఇప్పటిదాకా అన్ని రకాలుగా కూడా సుపరిపాలనగా ఉండేటువంటి పరిస్థితిని చూసినటువంటి కన్యారాశి వారు పెద్దరికాన్ని పొందేటువంటి స్థితి ఈ యొక్క కన్యారాశి వారికి ఉన్నది. అద్భుతమైనటువంటి శుభగ్రహ మాలిక ఈ యొక్క కన్యారాశి వారిని ఈరోజు చాలా అద్భుతంగా ముందుకు నడిపిస్తుంది. గణపతి ఆరాధన చేయడం వల్ల కన్యారాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడి యొక్క ప్రభావ తీవ్రత వల్ల అద్భుతాలు సృష్టించబోతున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించి ప్రతి పరిస్థితి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకునే ప్రతి నిర్ణయంలోని కూడా అంతా శుభమే జరుగుతుంది. ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా శుభయోగాలుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. గణపతి ఆరాధన చేయడం వల్ల విశ్లేషించి శుభం జరిగేటువంటి అంశం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇక ప్రతి పనిలోని కూడా అడుగు తీసి అడుగు వేసేటప్పుడు ఇప్పటిదాకా మీరు వెళ్ళినటువంటి తోవ ఏదైతే ఉందో, దారి ఏదైతే ఉందో అది అడ్డు లేకుండా ఉంది. ఇక నుండి చాలా అడ్లు వస్తాయి.
చాలా ఆటంకాలు వస్తాయి. ప్రతి పని ఒక పరీక్ష కింద ఉంటుంది. ఆ పరీక్షాకాలాన్ని దాటి వెళ్తూ ఉండాలి వృశ్చిక రాశి వారు. తస్మాత్ జాగ్రత్త. అర్ధాష్టమ శని వెళ్ళిపోయినా పంచమ శని ఒక రకంగా బాధిస్తుంది మీ సంతాన రీత్యా. ఇప్పటిదాకా సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురు బలం అష్టమ స్థానంలోకి వెళ్ళిపోతోంది. ఇంకా అంటే ప్రతి ఆలోచన మీరు ఆచితూచి అడుగు వేయాలి. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు గణపతి ఆరాధన చేయండి. ఈరోజు అన్నింటా శుభం జరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలోని కూడా నిగూఢమైనటువంటి ఆంతరంగిక వ్యవహారాన్ని బహిర్గతం చేస్తేనే అక్కడ వ్యవహారం అన్ని రకాలుగా కూడా సెటిల్మెంట్ అవుతుంది. మనసులో ఏదైనా దాచుకుని మంచి దాచినా తప్పే, చెడు దాచినా తప్పేలాగా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ అష్టమ గురుదోషం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రానున్న కాలంలో మిథ్యా అపవాద దోషంగా మారుతుంది. అందుకే ముందుగా ఇప్పుడు సప్తమ స్థానంలోనే గురువు ఉన్నారు కాబట్టి అష్టమ గురుదోషం వస్తే అది మిథ్యా అపవాద దోషం. చెయ్యని నిందకి నిందపడేటువంటి ఆ యొక్క చెయ్యని తప్పుకి నిందపడేటువంటి దోషం ఉంటుంది. అందువల్ల ముందుగానే మనసులో ఉన్న ప్రతి వ్యవహారాన్ని బయటికి చెప్పుకోవడం వల్ల, దాన్ని సెటిల్మెంట్ చేసుకోవడం వల్ల వ్యవహారాలన్నీ కూడా ముందుకు సజావుగా సాగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులకి రాశ్యాధిపతి ఆరో ఇంట్లో ఉన్నారు ఈరోజు. మరి రేపటి నుండి సప్తమ స్థానంలో నూటికి నూరు శాతం డైరెక్ట్ ఆస్పెక్ట్లో తన యొక్క సొంత ఇంటిని చూస్తున్నటువంటి గురువు గారి ప్రభావ తీవ్రత ధనుస్సు రాశి వారు ఎంచుకోబోతున్నారు. నిర్మలం, నిర్మోహమాటం, అలాగే చేసేటువంటి నిరాకార విలువ, నిస్వార్థ పద్ధతి, ఇది ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి వ్యవహారం. ఇది ధర్మ పద్ధతిగా ఉండే ఈ యొక్క స్వధర్మాన్ని విడిచిపెట్టకుండా ఉన్న ధనుస్సు రాశి వారికి ఈ యొక్క రోజు నుండి అన్ని రోజులు కూడా శుభ సంకేతాలుగా ఉంటాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉంటాయి. భోగభాగ్యాలు ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని రకాలుగా కూడా మీది అందవేసిన చేయిగా, పై చేయిగా పెద్దరకంగా ఉంటుంది. గణపతి ఆరాధన చేయండి ధనుస్సు రాశి వారు, చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి చాలా చాలా విశ్లేషణాత్మకమైనటువంటి నిగూఢమైనటువంటి శుభ విలువలు ఈ యొక్క మకర రాశి వారికి ఉన్నాయి. శత్రువర్గం దృష్టి మీ మీద పడుతుంది. ఇక నుండి చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటిదాకా మీకు వచ్చినటువంటి మంచి విధానం అంతా కూడా చూసి ఓర్వలేని వాళ్ళు ఎక్కువ మంది మకర రాశి వారి మీద అధికంగా ఉంటుంది. ఇది శత్రు దృష్టిగా మారుతోంది. అందువల్ల గణపతి ఆరాధన చేయండి, మకర రాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా మంచి రోజులు వచ్చాయి, శుభప్రదమైన రోజులు వచ్చాయి. మీ విలువ ఆకాశాన్ని అంటే విధంగా ఉండే రోజులు వచ్చాయి. తస్మాత్ జాగ్రత్త. ఒక్క విషయంలో ఇంకా ఏలినాటి శని పోలేదు, కొద్దిగా నరఘోష ఉంటుంది. అందువల్ల ప్రతి పనిలోనే ఆచితూచి అడుగు వేయండి, పెద్దల సహాయ సహకారాలు తీసుకోండి, అన్నింట శుభం జరుగుతుంది. గ్రహస్థితి మార్పు కుంభరాశి వారికి మేలు చేస్తుంది. గణపతి ఆరాధన చేయండి. ఉండ్రాలు, జిల్లేడికాయలు, కొబ్బరికాయ, బెల్లాన్ని నైవేద్యం పెట్టండి. కుంభరాశి వారికి గణపతి యొక్క అనుగ్రహం కుంభరాశి వారి మీద ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా ఉద్యోగంలో స్థానమార్పు, స్థానచలనం, అలాగే పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా ఉండేటువంటి స్థితి, ముఖ్యంగా సహచరులే శత్రువులుగా మారేటువంటి రోజులు వచ్చే ఈ యొక్క మీనరాశి వారికి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీరు రామా అన్నా కూడా అవతల వాళ్ళకి ఇంకో రకంగా వినపడుతూ ఉంటుంది. ఇది రోజుల యొక్క పరిస్థితి. జాగ్రత్త వహిస్తూ గణపతి ఆరాధన చేస్తూ గణపతి క్షేత్రంలో నిద్ర చేయడానికి అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి. ఏ కాణిపాకం లాంటి గుళ్ళోనో ఒకరోజు రాత్రి నిద్ర చేయడానికి గుళ్ళో నిద్ర చేసేటువంటి యోగానికి సంప్రదింపు చేసుకోండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి శుభ సంకేతాలుగా ఉన్నటువంటి ద్వాదశ రాశుల ఫలితాలను చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మిథున రాశిలోకి గురువు వస్తే దాని యొక్క ప్రభావ తీవ్రత ఎలా ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు. వృషభ రాశిలో గురువు ఉన్నప్పుడు ఉండేటువంటి మార్పుకి మిథున రాశిలోకి గురువు వెళ్తే సరస్వతీదేవి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే గంగా ఆ యొక్క యమునాకి అంతర్వాహినిగా ఉన్న సరస్వతీ నదికి ఆ యొక్క విశేషమైనటువంటి సరస్వతీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఉన్నటువంటి ఈ పుష్కర సంబరాన్ని మిథున రాశిలోకి గురు ప్రవేశంతో ఆ పుష్కరాలు వస్తాయి. ఈ యొక్క మిథున రాశిలో ఎప్పుడైతే గురు ప్రవేశం జరిగిందో వృషభ రాశి వారికి నూటికి నూరు శాతం లాభం, తర్వాత సింహరాశి వారికి నూటికి నూరు శాతం లాభం, తర్వాత తులారాశి వారికి నూటికి నూరు శాతం లాభం, ధనుస్సు రాశి వారికి నూటికి నూరు శాతం లాభం, కుంభరా కుంభరాశి వారికి నూటికి నూరు శాతం లాభం. ఎందుకంటే మిథున రాశిలో గురువు ఉంటే చాలా అద్భుతమైనటువంటి శుభ సంకేతాలు ఈ రాశుల వాళ్ళు అనుభవిస్తారు. అందువల్ల ధనలాభం సూచితంగా ఉంటుంది, ఆర్థిక వృద్ధి, గౌరవ మర్యాదలు, సంఘంలో పట్టిందల్లా బంగారంగా ఉండే స్థితి. ఆ తర్వాత మేషరాశి వారికి మధ్యస్థ ఫలితం, కర్కాటక రాశి వారికి మధ్యస్థ ఫలితం, అలాగే కన్యా రాశి వారికి మధ్యస్థ ఫలితం. ఇప్పుడు దాని తర్వాత ముఖ్యంగా వృశ్చిక రాశి వారు, తర్వాత మకర రాశి వారు, మీనరాశి వారు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. గురువు వారికి యోగించరు. అందువల్ల ప్రతి ఒక్క రాశి వారు కూడా గురుదేవుల యొక్క ఆశీర్వచనం పొందడం కోసం గురువార నియమాలు చేయండి. బాగున్నా బాగుండకపోయినా గురువు యొక్క కటాక్షం ఉంటే అన్నింటా సర్వత్రా శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ముగిస్తూ రేపు చాలా అద్భుతమైనటువంటి శుభ సంకేతాలు ఉన్నటువంటి రేపటి రోజుని ప్రాతకాలంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.